ఈ సినిమా గురించి ఇంత బాగా మాట్లాడుతున్నందుకు. ప్రతి సంవత్సరం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ టీవీస్లో వచ్చినప్పుడు సోషల్ మీడియాలో చాలా మెసేజ్లు వస్తూ ఉంటాయి. I'm so happy. ముఖ్యంగా thanks చెప్పుకోవాల్సింది ప్రొడ్యూసర్ మా ఫ్రెండ్ శంకర్ మురళి గారికి. ఇలాంటి ఒక సినిమా చేయనిచ్చినందుకు, చేస్తున్నప్పుడు సపోర్ట్ ఇచ్చినందుకు, రిలీజ్ తర్వాత కూడా చాలా టఫ్ కండిషన్స్ లో కూడా ఉండి ఫేస్ చేసినందుకు. దాని తర్వాత శ్రీకాంత్ కానీ, ప్రకాష్ రాజ్ కానీ, రవితేజ కానీ, శివాజీ రాజా కానీ, సంగీత కానీ, కిమ్ శర్మ కానీ, సోనాలి బింద్రే కానీ, పూజా భారతి కానీ, ఎంఎస్ నారాయణ గాని కానీ చేసిన యాక్టర్స్ అందరూ. తర్వాత ముఖ్యంగా దేవిశ్రీ ఫెంటాస్టిక్ సాంగ్స్ ఇచ్చాడు, ఆయనకి thanks. తర్వాత మా గురువు గారు సీతారామ శాస్త్రి గారు. సో పేరు పేరున అందరికీ thanks. తర్వాత ఈ మధ్య ప్రెస్ మీట్లలో జర్నలిస్టుల ఇన్వాల్వ్మెంట్ లేకుండా, ముఖ్యంగా సురేష్ కొండేటి ఇన్వాల్వ్మెంట్ లేకుండా అంత బాగోదేమో అనుకుంటున్నాను. అందుకని మీరు ఏదైనా క్వశ్చన్స్ అడిగితే సమాధానం చెప్తా.
ఇప్పుడు స్ట్రైట్ సినిమాలకి ధీటుగా రీ రిలీజ్ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. రీ రిలీజ్ సినిమాల వల్ల విడుదలవుతున్న స్ట్రైట్ సినిమాలు కూడా కలెక్షన్ తగ్గుతున్నాయి. ఆ ఎఫెక్ట్ బాగా పడుతుంది.
అదే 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 అవునా?
కొన్ని కొన్ని జరిగినాయి జరిగినాయి జరిగినాయి.
తెలియదు తెలియదు.
అలాగే ఇప్పుడు అంతకుముందు మురారి, మీ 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 దర్శకత్వం మురారి, అంతకుముందు వచ్చిన రీ రిలీజ్ సినిమాలకి రికార్డ్ బ్రేక్ గా కలెక్షన్స్ సునామీ సృష్టించింది. అది ఒక హాట్ టాపిక్ గా కూడా నిలిచింది మురారి సినిమా.
అవును అవును
దాని తర్వాత వస్తున్న సినిమా ఇది.
అవును,
అలాగే ఈ సినిమా గురించి, అలాగే నెక్స్ట్ మళ్ళీ మీ సినిమాల్లో మీరు చేసిన సినిమాల్లో రీ రిలీజ్ ఏ సినిమా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అది మీరు చెప్పాలి. ఏది సినిమా అంటే నాకు అన్ని సినిమాలు చేస్తే బాగానే ఉంటుంది అనిపిస్తుంది.
చందమామ
చూడు నన్ను అది జనాలు వదిలేద్దాం.
సరే, ముందు దానికి ముందు ముందుకు వచ్చిన ఆన్సర్.
ఈ సినిమా లైక్ రీ రిలీజ్ వల్ల ఇప్పుడు సినిమాలకి కాంపిటీషన్ ఉంటుందని నేను అనుకోవట్లేదు. First thing. Second thing, Murari నా పర్సనల్ రీజన్ ఏంటంటే, నా అనాలిసిస్ ఏంటంటే, మురారి ఇప్పుడు లాస్ట్ టూ డికేట్స్ బాగా dark cinema, dark emotions, dark scenes ఎక్కువైపోయింది, వైలెన్స్ ఎక్కువైపోయింది. వాటి మధ్యలో సడన్ గా కలర్ఫుల్ ఫ్యామిలీ అండ్ మ్యూజికల్ రావటం, అది Mahesh Babu మేజర్ ఫ్యాక్టర్ దానికి, Mahesh Babu fans major factor, plus మురారికి separate గా ఒక సెక్ట్ ఆఫ్ ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళందరి వల్ల అంత పెద్ద రెస్పాన్స్ వచ్చిందని అనుకుంటున్నాను. బట్ బేసిక్ రీజన్ బాగా డార్క్ ఎక్కువైపోతుంది సినిమాలో.
ఇది సినిమా అప్పుడు సెన్సేషన్ సృష్టించేసినా కానీ కొంచెం కాంట్రవర్సీగా మీరు చేసిన అంతకుముందు సినిమాలకి సినిమా చాలా డిఫరెంట్. లైక్ ఇప్పుడు ప్రసాద్ ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ గురించి కానీ అప్పుడు అప్పుడు కూడా బాగా సెన్సేషన్స్ గా మాట్లాడుకున్నారు. సో మీకు అప్పుడు వచ్చిన ఎదుర్కొన్న సమస్యల గురించి కానీ తర్వాత వచ్చిన అప్లాజ్ గురించి కానీ ఏం చెప్తారండి?
అప్లాజ్ ఫెంటాస్టిక్ అప్లాజ్ వచ్చింది నాకు. ఇప్పటి వరకు కూడా ఒక ఫోర్ ఫైవ్ ఫిల్మ్స్ ఉన్నాయి నేను చేసిన వాటిలో అన్నిటికీ చాలా గొప్ప రెస్పెక్ట్, గొప్ప ఎఫెక్షన్ వచ్చింది. So I'm very very grateful to all the producers and the first place అలాంటి సినిమా చేయనిచ్చినందుకు ఫస్ట్. సెకండ్ ఆఫ్ కోర్స్ మన audience, most beloved audience, I'm happy. తర్వాత అవి వచ్చిన ప్రాబ్లమ్స్ అంటే అవి అప్పుడు అప్పుడుతో అయిపోయినాయి కదా, ఇప్పుడు ఎందుకు వెళ్ళుకోవడం.
శ్రీకాంత్ గారు.